విద్యానగర్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల నాన్ టీచింగ్ స్టాఫ్ తమ సమస్యలు తెలియజేస్తూ గూడూరు సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయంలో డీఎస్పీ గీతకి ఉద్యోగులు మరియు సిపిఐ నాయకులతో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
కేఆర్ ఇన్స్టిట్యూట్ కాలేజీ వాళ్ళ వర్కర్స్ సమస్యలతో నిన్న కూడా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఆ సందర్భంగా నిన్న సబ్ కలెక్టర్ గారికి హైకోర్టు జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు మేము 4 గెలిచాం, వాళ్ళు 2 గెలిచారు, ఇవన్నీ గాయాలాట మాటలు మాట్లాడుతున్నారు. అవి కాదు, మీకు ఏదన్నా అనుమానాలు ఉంటే మేము కానీ ఏమైనా పక్కదారి పట్టిస్తూ మీ కాలేజీని కానీ అవమానిస్తుంటే మీరు చర్చలో రాండి. మీరు సబ్ కలెక్టర్ సమక్షంలో వస్తారా, డిఎస్పి సమక్షంలో వస్తారా, లేదా మీ మేనేజ్మెంట్ తరఫున వస్తారా అనేది మీరు తెలుసుకోండి. మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఏమైనా అవాస్తవాలు మాట్లాడటం, ప్రెస్ మీట్లు ఇవ్వడం ఇవన్నీ కూడా మీ స్థాయికి, మేనేజ్మెంట్ స్థాయికి, అంత పెద్ద ఇన్స్టిట్యూట్ కాలేజీకి తగ్గింది కాదు. ఎందుకంటే నిజాలు మాట్లాడండి, నిజాలు మాట్లాడి దాంట్లో ఏదైనా న్యాయాలు ఉంటే తీసుకోండి, వద్దండంలా. కాబట్టి ఇవన్నీ కూడా కాదు, డిఎస్పి గారికి కూడా ఇచ్చాం. మేడం గారు కూడా చాలా సీనియర్ మోస్టు, ఆమె ఏంటంటే అన్ని రంగాల్లో నుంచి వచ్చిన ఆమె కాబట్టి ఆయన కూడా మాకు వాగ్దానం చేశారు. నేను దీన్ని చదివి విచారించి ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది కూడా విచారించి మీరు 3-4 డేస్లో మీకు వివరంగా చెప్తాను. అదేవిధంగా వాళ్ళని పిలిచి మాట్లాడేదానికి కొన్ని అవకాశాలు ఉన్నాయా ఏందని కూడా నేను చెప్తానని చెప్పడం జరిగింది. కాబట్టి డిఎస్పి గారికి మా సిపిఐ పార్టీ, ఏఐటిసి యూనియను, అట్నే రౌండ్ టేబుల్ సమావేశం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రకమైన ఆఫీసర్స్ ఉన్నప్పుడు మనకు పేదోళ్ళకి, సంఘాలకి, అట్నే చాలా యూనియన్లకు కూడా న్యాయాలు జరుగుతాయనేది మా అభిప్రాయం. కాబట్టి ఆ స్థాయిలో ఆమె చేస్తుందని కూడా మేము నమ్ముతున్నాం. కాబట్టి ధన్యవాదాలు.